సభా విజ్ఞాపన 5. వినుడి తిరువెంకటార్యుల ఘనుని తొయ్యచల బోధగని నెవరనగా ఘనుడు శ్రీధరుల స్వామి యనువారిచె తెలిసె శివ రామదీక్షితులు వారికి శిష్యులైనట్టి ఘనులు. శ్రీమించునప్పయ్య శిష్యుడైన పరసు శ్రీమించునప్పయ్య శిష్యుడైన పరసు రామ సీతారామ స్వామికి భక్తుండు. ఈ మహాభాగవత కృష్ణాయార్యులకు ప్రియ శిష్య పరం ధాముడో పీల్కాణ లక్ష్మణ స్వామి పారం పరులు శివ రామదీక్షితులు వారికి శిష్యులైనట్టి ఘనులు.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువుల యందు సభా విజ్ఞాపనలో 5వ మిత్ర కందార్థం వంశ పరంపర ధ్యానాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. అయ్యలారా, వినుడి తిరువెంకటార్యుల ఘనునితాయి అచల బోధ గనిరెవరనగా ఆ తిరువెంకటార్యుల వారి దరిచేరి తిరువెంకట దేశికార్యుల వారి కృపను పడసి ఆ గురు కరుణను పొంది ఆ ఘనునితో ఈ భ్రాంతిరహితమైనటువంటి బృహద్వాసిష్ట సిద్ధాంత బోధ ఎవరు తెలుసుకున్నారు అంటే అప్పటికి ఇది బృహద్వాసిష్టము అనేటువంటి పేరిట రాలేదు. పరిపూర్ణ బోధ, అచల బోధ, భ్రాంతిరహిత బోధ అని సనాతనంగా సాధులు బోధించినటువంటి విధానంతో ఉన్నది ఇది. అలా ఆ తిరువెంకటార్యుల వారి దగ్గర, తిరువెంకట దేశికుని దగ్గర ఎవరు అందుకున్నారో చెప్తున్నారు. అందుకే మనకు శ్లోకంలో అంటాం, వేమన మారు నూర్నంబికం తిరువెంకట దేశికం యతీతంచ గురుర్దేవం తిరుపాణి గురుం భజే అని అంటాం మనం. అలా ఆ తిరువెంకటార్యుల వారి వద్ద ఎవరు బోధగన్నారు అంటే గనిరెవరనగా ఘనుడు శ్రీధరుల స్వామి.
ఎవరు కన్నారు ఆయన దగ్గర? శ్రీధరులు కన్నారు. శ్రీధర స్వామినం నిత్యం బోధ కారణమవ్యయం భావాతీతం అహం వందే సుఖ జ్ఞానైక్య నిర్మలం అనే రీతిలో ఆ తిరువెంకట దేశికుల వారి వద్ద శ్రీధర స్వాముల వారు ఈ బోధను అందుకున్నారు. వారిచే తెలిసారు. ఎవరు? సిద్ధాంతకర్త అయినటువంటి నారాయణ సంస్థానపురవాసులైనటువంటి శ్రీమద్రాముడు శివరామ దీక్షితులు అను వారిచే తెలిసే శివరామ దీక్షితులు వారికి శిష్యులైనట్టి ఘనులు. శివరామ దీక్షితులు వారి ద్వారా శ్రీధర స్వాముల వారి ద్వారా ఈ బోధను ఎరిగి వారి ద్వారా వారికి శిష్యులైనటువంటి ఘనులు ఎవరు వారు? శ్రీమించు నప్పయ్య శిష్యుడైన పరసు రామ సీతారామ స్వామికి భక్తుండు. శ్రీమించినటువంటి అచల బోధను శివరామ దీక్షితుల ద్వారా అందుకున్నటువంటి వారు కంబాలూరి అప్పబ్రహ్మము గారు. వారి ద్వారా వారికి శిష్యుడైనటువంటి పరశురామ సీతారాములు. పరశురామ సీతారామస్వామి కంబాలూరి అప్పబ్రహ్మము ద్వారా ఈ బోధ అందుకున్నారు. అందుకే అంటారు, వందారు జనమందారం వందేహం తం నిరంతరం రామడుగు వంశజం శుద్ధం శివరామాఖ్య దీక్షితం యస్య బోధదయా సర్వం బ్రహ్మైవేద్యవగమ్యతే శివరామే విధిఖ్యాతం తద్దైవతముపాస్మహే. కంబాలూరి అప్పబ్రహ్మం కార్యకారణ వివర్జితం కర్తృత్వం కామ సంహారం కారణాత్మరహితం భజే పరమాత్మ గుణాతీతం పరిపూర్ణ బోధాత్మకం పరశురామ సీతారామ సద్గురు పరబ్రహ్మణే నమః. అలా ఆ కంబాలూరి అప్పబ్రహ్మము ద్వారా అందుకున్నటువంటి మహనీయులు పరశురామ సీతారామస్వామి. యా మహాభాగవత కృష్ణయార్యులకు ప్రియశిష్య పరం ధాముడవు ఫిల్కనా లక్ష్మణ స్వామి పారంపరులు శివ రామదీక్షితులు. ఆ భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు ఎవరైతే ఉన్నారో వారు పరశురామ సీతారామస్వాముల వారి వద్ద ఆ బుచ్చమాంబ గారి దయతో వారు సెలవిచ్చిన ప్రకారముగా పరశురామ సీతారామస్వాముల వారి సన్నిధి చేరి ఈ బోధను అందుకుని ఈ బోధ గూర్చి అచల సాహిత్యాన్ని అజరామరంగా చేసినటువంటి మహనీయులు. వారి ప్రియశిష్యుడు పరంధాముడవు పరిపూర్ణ బోధను ఆశాంతము ఎరిగి పరమునందే నివాసి అయినటువంటి ఫీల్కనా లక్ష్మణ దేశికేంద్రులు. ఆ పరంపర ఇది. శివరామాదీక్షితులు వారికి శిష్యులైనట్టి ఘనులు. ఇలా వంశపారంపర ధ్యానాన్ని తెలియజేస్తూ ఉన్నారు. తర్వాయి మిత్రకంద అర్థం రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవ.